జై భీమ్.
జై భీమ్.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి, పల్నాడు జిల్లా పార్లమెంట్ కన్వీనర్ని బహుజన్ సమాజ్ పార్టీకి. అదేవిధంగా వినుకొండ నియోజకవర్గం పల్నాడు జిల్లా ఉప్పలపాడు గ్రామంలో జరిగినటువంటి యానాది ఎస్టీ కాలనీలో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి ఆ గ్రామ నివాసినైన నేను గమనించిన వాస్తవికత పరిస్థితుల్ని వివరిస్తున్నాను. అక్కడ రెండు ప్రధానమైన పార్టీలు, అగ్రవర్ణాల పార్టీలకు సంబంధించిన ఇద్దరు నాయకులు రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న నాటకంలో బలి అవుతున్న బహుజనుల బిడ్డల్ని ఖచ్చితంగా మా బహుజన్ సమాజ్ పార్టీ కాపాడుకుంటుంది. దానికి కారకులైన నాయకుల్ని కానీ ఎవరినైనా మేము కఠినంగా శిక్షించేంత వరకు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము. అదేవిధంగా 30-40 సంవత్సరాల నుంచి ఆ గ్రామంలో నివసిస్తున్నటువంటి ఎస్టీ నివాసి గ్రామస్తులకు ఇంతవరకు పక్కా గృహంలో ఏ పార్టీ నాయకులు కానీ ఏ పార్టీ ప్రభుత్వాలు కానీ కట్టించలేదు. పక్కా గృహాలు కట్టించేంత వరకు మా ఉద్యమం ఆగదని తెలియపరుస్తున్నాను. జై భీమ్.